పటిష్టంగా ఉండేలా రాతితో నిర్మిస్తున్నారు. నలభై ఆరు పిల్లర్లతో రెండు వందల డెబ్బై ఒక్క చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ ప్రాకారం ఉండబోతున్నది. వీటి మధ్య నలభై అడుగుల వెడల్పుతో మూడు, ముప్పై అడుగుల వెడల్పుతో ఐదు స్వాగత తోరణాలు ఉంటాయి. గద్దెల ప్రాంగణానికి ముందు యాభై అడుగుల వెడల్పున ప్రధాన స్వాగత తోరణం ఉంటుంది. పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెలను సమ్మక్క సారలమ్మ గద్దెలు ఉండే వరుసలోకి మారుస్తున్నారు. భక్తులంతా ఒక వరుసలో దర్శనానికి వెళ్లేలా ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. వృత్తాకారంలో ఉండే గద్దె చుట్టూ ఎనిమిది స్తంభాలు, మధ్యలో వెదురు బొంగులతో తయారు చేస్తున్నారట. సో ఈ శిలల మీద కూడా ఆదివాసీ సంస్కృతి ప్రతిబింబించేలా ఆ నిర్మాణాలు చేస్తున్నారు. ఇగో తాళపత్రాల్లోని కోయ వంశీయుల చరిత్రను ప్రాంగణం గోడలపైన చిహ్నాలుగా, బొమ్మలుగా చెక్కించారు. యాక్చువల్గా ప్రభుత్వం ప్లాన్ వేరే ఉండేనట్టు, కానీ ఆదివాసీ సంఘాలు వీళ్ళంతా వ్యతిరేకించడంతో మళ్ళీ దాన్ని పూర్తిగా ఆదివాసీ సంస్కృతి అక్కడికి వెళ్ళి చూస్తే ఆ ఆదివాసీల సంస్కృతి ఉట్టిపడేలాగా దాన్ని తయారు చేస్తున్నారు, తీర్చిదిద్దుతున్నారు.